అయితే తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు.
టైం తీసుకుంటారు కదా, తీసుకుంటారు కదా.
అవును, ముహూర్తం అయితే ఫిక్స్ చేస్తారు.
రాకెట్ పోవాలంటే అక్కడ కొబ్బరికాయ కొట్టంది, ముహూర్తం పెట్టంది కాదు కదా. మరి రాకెట్ కాలము ఇది కంప్యూటర్ కాలం అని కాదు, కాలంతో సంబంధం లేదు. ఇది
మీ పాత్ర
100% ఉంటుంది కంపల్సరీ. పాత్ర లేనిది ఏది ముందుకెళ్ళదు,
అంటే ఈ సనాతన ధర్మం పరిరక్షణలో భాగంగా మీది కూడా ఒక పాత్ర.
అంతే. అఘోరీలు ఎంతవరకు ఇప్పుడు ఒక ప్రళయం రాకుండా కాపాడేది కూడా ఒక అఘోరిని. మేము కుంభమేళకు వచ్చినప్పుడు లక్షల మంది వస్తాము. మాకు ఇలా తిరగాలని, నా నగ్నంగా తిరగాలని సోకు లేదు, తిరగాల్సిన అవసరం లేదు.
అట్లుండదులేండి, అట్లుండదు.
చెప్తున్నాను, మేము కుంభమేళకే రావాలి బయటికి, మిగతా టైంలో రావద్దు. ఇప్పుడు నేను ఇక్కడ ధర్మాన్ని గురించి పోరాడడానికి, ఇక్కడ చేసే పాపాన్ని కొద్దిగానున్న నాకున్న శక్తి, నాకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచడానికి నేను బయటకు వచ్చా. లేకుంటే నాకు ఏమవసరం, నేను అక్కడే తపస్సు చేసుకుంటే అక్కడనే నేను శూన్యమైపోతాను కదా, నా శరీరాన్ని కూడా అక్కడనే వదిలేస్తాను, అవునా కదా? మరి ఎందుకు నేను ఈ జనాలలో తిరగడం?
మార్చుకోవాలి.
ఒక అమ్మవారిగా, ఒక ఆడపిల్లగా, ఒక నగ్నంగా నేను ఈ సృష్టి మొత్తం తిరుగుతున్నాను, భూలోకం అంతా తిరుగుతున్నాను ఒంటరిదానిగా. అంటే నా ధర్మాన్ని నేను కాపాడుకోవడానికే కదా.
అంతరించిపోతున్న సనాతన ధర్మాన్ని మనం
అంతరించిపోతున్న సనాతన ధర్మాన్ని, ఇంకోటి ఏంటంటే నాకున్న జ్ఞానాన్ని, నాకున్న శక్తితోనే నేను ప్రజలకు సేవ చేయాలి. ఎలా ప్రజలకు? వీళ్ళకు ప్రజల సేవ అంటే ఈ సేవ కాదు, ప్రజలకు కడుపు నిండా అన్నం ఎక్కడ ఎలా పెట్టేయాలి, ప్రజలని ఎలా కాపాడుకోవాలి. కాపాడుకోవడం అంటే ఏదో అందరికి ఇప్పుడు వేరే వేరే సమస్యలు ఉంటాయి, కొందరికి డబ్బు సమస్య, కొందరికి సంతాన సమస్య, కొందరికి ఆరోగ్య సమస్య, అవి తీర్చం మేము. ఏమంటున్నా అవి మాతోని అదంతా పరమేశ్వరుని చేతిలో ఉంటుంది. చాలా మంది సాముల దగ్గరికి మీరు వెళ్ళే ఉంటారు, చెప్తారు మేము అనుకుంటే మీకు సంతానం వస్తుంది, మేము అనుకుంటే మీ ఆరోగ్య సమస్య అయ్యాన్ని అనుకుంటే నువ్వే సక్రమంగా ఉంటావు.
ఇప్పుడు కాలంలో పాస్టర్లు కడుపు మీద చేయి పెడితే పిల్లలు పుడతారని, పూజారులు చేయి మీద పడితే అది కాదు కదా భక్తులు నింపుకోవడానికి.
అదంతా కాదు, అదంతా వాళ్ళ కడుపు నింపుకోవడానికి తండ్రి, వాళ్ళ కడుపు నింపుకోవడానికి. అగోర్లు ఇలాంటివి చెప్పరు. అగోరులు ఎవరైతే ఉంటారో, అగోరినీళ్ళు అగోరులు ఎవరైతే ఉంటారో ఈ సంతానం గురించి వీటి గురించి చెప్పరు. మీకేమైనా కావాలంటే బ్లెస్సింగ్ ఇస్తారు, ఆ బ్లెస్సింగ్ మీకు ఏదో ఒక రూపంలో అక్కడ వచ్చి నీ తొలగిస్తుంటుంది నీ ప్రాబ్లమ్స్
అంటే దీన్ని బట్టి చూస్తుంటే అఘోర్ నుంచి నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క మాట కూడా వాల్యుబుల్ అయినది.
అంతే.
ఎందుకంటే పూజారులు అంట, వీళ్ళు సాధువులంట, క్రిస్టియన్ పూజ వాళ్ళంట, వాళ్ళల్లవి అయిపోయింది అది.
ఇప్పుడు ఒక మాట తండ్రి, ఎగ్జాంపుల్ మీరు అడిగిందని చెప్తున్నాను. ఒక మన్సాబు ఉంటాడు గుళ్ళో, ఓకేనా? ముగ్గురి చెప్తాను, ముగ్గురి పాత్రలు చెప్తాను. ఒక మన్సాబు ఉంటాడు గుళ్ళో. ఆ మన్సాబు ఫస్ట్ ఏముండదు అతని దగ్గర, ఏమని ఉంటుంది? ఏముండదు. చిన్న కుటుంబం నుండి వచ్చి ఒక మసీదులో కూర్చొని 10 మంది భక్తులు రాగానే వాళ్ళకు మంచి మాటలు చెప్తూ చెప్తూ మెల్లగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఒక పొజిషన్కి వెళ్తాడు. అప్పుడు అతను కార్లల్లా పెద్ద పెద్ద మిద్దెలు మేడలు లేపుతాడు, మంచి మంచి కార్ల లగ్జరీ. కానీ ఇతని దగ్గర వచ్చే భక్తులు అలాగే ఉంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ అలాగే ఉంటాయి. తీరిందా? తీరలేదు. ఇప్పుడు ఒక క్రిస్టియన్ పాస్టర్ ఉంటాడు, పాస్టర్ కూడా అంతే, అతను అభివృద్ధి చెందుతాడు తప్ప వాళ్ళ దగ్గరికి వచ్చే పాపము వాళ్ళకి ఏ బాధ తీరదు. వాళ్ళు అలా నమ్ముతారు. భగవంతుని పేరు చెప్పి చాలా మోసం జరుగుతుంది. దాన్ని ఆపడానికి మీరు కళ్ళ నిండా చూస్తున్నారు కానీ మీరు అన్నారనుకో, మీ మీద కేసులు వేసి జైలు వేస్తారు. మీరు ఒక్క మాట ఎవరైనా అని చూడండి, కేసులు వేస్తారు, జైలు వేస్తారు. అవునా కాదా? ఇలా జరుగుతుంది. ఇప్పుడు గుళ్ళో అర్చకులు ఉంటారు, వాళ్ళు డైలీ పూజలు చేస్తారు, అలంకరణ చేస్తారు, హారతి ఇస్తారు. వాళ్ళకి ఎంత జీతం ఇవ్వాలో అంత ఇస్తారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారం నడుస్తుంటుంది, వాళ్ళ సంసార జీవితం వెళ్తూనే ఉంటుంది. వాళ్ళ కుటుంబాలు అందరికీ దేవాదాయ శాఖ నుండి వస్తుంటుంది, వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారు. ఇక్కడ ఎవరైతే భక్తులు ఒక క్రిస్టియన్ పాస్టర్ దగ్గరికి, ఒక మొన్సాబ్ దగ్గరికి, ఒక అర్చకుని దగ్గరికి ఎవరైతే భక్తులు వస్తారో వీళ్ళ కష్టాలు ఏవైతున్నాయో, వీళ్ళ సమస్యలు ఏవైతున్నాయో అవి అలాగే ఉంటాయి. వీళ్ళ సమస్య ఎప్పుడూ తీరంది. వాళ్ళ సమస్య తీరడానికి పరిష్కారమే లేదు ఇక్కడ. ఎందుకు? వీళ్ళు చెప్పేటోళ్ళు ఉంటారు చూసినా, వీళ్ళకంత అవగాహన ఉంటే వీళ్ళ పరిష్కారం ఫస్టే చేసుకుంటారు కదా, వీళ్ళు మంచిగా గోల్డెన్ బతుకు బతుకుతారు కదా, మరి వీళ్ళ దగ్గర చెప్పరు కదా.